Andhra Sivakumar son of Bhadrarao అని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు. దట్ రమేష్ నాయుడు అనే ఒక వ్యక్తి జాబ్స్ ఇప్పిస్తానని డబ్బు తీసుకొని మోసం చేశాడని చెప్పి దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 420/506 కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత అతని కోసం మేము గాలించి పట్టుకోవడం జరిగింది. ఇతను Ramesh Naidu is native of Santhabommali mandal, Srikakulam జిల్లా. He studied his PG also in Andhra University. He resides in East Point Colony. తర్వాత ఇతను ఈజీగా డబ్బు రావాలంటే he has selected this dubious way of earning money and post himself as director of industries. And దీంట్లో మీరు చూసారు, ఇక్కడ ఫిజికలీ ఛాలెంజ్డ్ అబ్బాయి ఎర్నప్ప అని ఉన్నాడు. We can talk with him. He promised him a job at Gangavaram port as office assistant and he has paid 2.5 lakh rupees. Another person ఇతనికి లైన్ మ్యాన్ జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి ఏపీఈపీడీసీఎల్లో 2 lakh rupees తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా కాల్ లెటర్స్ రాకుండా తిరుగుతూ చాలా కాలం తర్వాత ఈరోజు పోలీస్ని సంప్రదించారు. So we have registered and we have caught hold of the accused and we are remanding him.
Peta Waltair డిపోలో ఉంటున్నాను. నాకు కార్పెంటర్ వేణు అనే వ్యక్తి ద్వారా ఇతను రమేష్ నాయుడు అనే వ్యక్తి నాకు పరిచయం అయ్యి నేను ఆయన్ని అడిగాను, ఇలా జాబ్ లేదు నాకంటే, ఇలా మా సార్ తెలుసు ఇలాగ చెప్తే అని అన్నారు. అంటే నేను అప్పుడు సార్ని కలిసి ఇలా ఇలా సార్ నా పరిస్థితి అంటే నీకు జాబు చూస్తానులే అని అన్నారు. అలాగే 4-3 టైమ్స్ కలిస్తే అప్పుడు చెప్పారు గంగవరం పోర్టులో నేను ట్రై చేస్తాను అని చెప్పారు. దానికి 5 లక్షలు పైగా ఖర్చు అవుతుందని చెప్పారు. మ్యారేజ్ చేసుకున్నంటే మా వైఫ్ని 2 సార్లు సార్ దగ్గర తీసుకెళ్ళాను. సార్ ఇలాగ ఇలా నా పరిస్థితి అంటే అప్పుడు చెప్పారు నీకు అయిపోద్ది, నీ గురించే మాట్లాడుతానని చెప్పారు. ఈలోగా సార్ గురించి ఈ విధంగా ఇలా తెలిసింది. అప్పుడు.
Next.